Hello founders, good afternoon. మరి రేపటి రోజు జరిగే యాస్ గారి మీటింగ్ ఖచ్చితంగా ఓ కనెక్ట్లోనే ఉండబోతుంది, నో డౌట్. మరి కొంతమంది యూట్యూబ్లో అదేవిధంగా జూమ్లో ఉంటుందని చెప్తా ఉన్నారు. దయచేసి అసలు నమ్మకండి. ఎందుకంటే జూమ్లో కెపాసిటీ ట్వంటీ థౌజండ్ మాత్రమే, కానీ మన ఫౌండర్స్ లక్షల్లో ఉన్నారు. కాబట్టి అదేవిధంగా పబ్లిక్ ప్లాట్ఫామ్ అయిన యూట్యూబ్లో మరి వెబినార్ ఉండబోదు. కాబట్టి ఖచ్చితంగా మన ఓ కనెక్ట్లోనే ఉండబోతుంది. మన జీవితాలను మార్చే, మన కష్టాలను తీర్చే oes న్యూ వర్షన్ ఎలాంటి అవరోధాలు లేకుండా రావాలని, అదేవిధంగా మన ఫౌండర్స్ కావాల్సిన మనీ విత్డ్రాల్ కూడా ఉండాలని మన ఇష్టదైవాలను ప్రార్థిద్దాం. ఖచ్చితంగా కేవైసీ కోసం మీ అప్లైనర్తో వే టచ్లో ఉండండి. థర్డ్ పార్టీ వల్ల దయచేసి నమ్మకండి. ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్తో సమాజంలో ఫౌండర్స్ అందరూ మంచి గౌరవం పొందబోతున్నారు. ఇంకా కర్త కర్మ క్రియ సర్వం యాస్ గారే అని క్రిస్ మార్టీ రెడ్ గారు ఎన్నోసార్లు చెప్పారు. ఆ విషయాన్ని మనందరం గ్రహించాలి. అందుకే మిగతా వాళ్ళు మరి ఏదేదో చెప్తూ ఉంటారు, దయచేసి నమ్మకండి, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఇంకా సార్ గారు ఒకవేళ ఒక నెక్లో రానివ్వండి, జూమ్లో రానివ్వండి, మరి ఏదైనా వెయిట్ చేద్దాం మనం. జరుగుతున్న పరిణామాలు వాస్తవం, అప్డేట్ ఫాలో అవుతున్న అందరూ అసలు టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. అన్నీ సజావుగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తొందర అవసరం లేదు. ఇంకొక రోజే కాబట్టి ఓపిక పట్టండి. మరి అందరికీ దగ్గరలోనే సక్సెస్ పక్కా. రానున్న రోజులు అన్నీ మనవే. అందమైన జీవితాన్ని ఫౌండర్స్కు అందించబోతున్నాడు మన దేవుడి తర్వాత దేవుడైన యాస్ గారు. ఇక కెల్టమ్ బెన్మౌసా గారు చెప్పినట్టు ఏ క్షణంలోనైనా కొత్త పాపప్ విండో ప్రారంభమయ్యే వరకు వేచి ఉన్నాము మరియు రాబోయే దానికోసం సిద్ధమవుతున్నాము. అన్ని ఊహాగానాలు మానుకోండి మరియు ఫ్రీగా ఉండండి. దేవుని దయ వల్ల శుభవార్త రాబోతుంది. మరి ఇన్ని రోజులు రాబందుల్లా ఫేస్బుక్ కానీ, యాపిల్ కానీ, గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఐబిఎం కానీ, అమెజాన్ కానీ, ఇంకా అనేక రకాలైన కార్పొరేట్ ప్రైవేట్ దిగ్గజాల కంపెనీలు సామాన్య ప్రజల అవసరాలను సంపదగా మార్చుకున్నారు. ఇక్కడ పెత్తనం దిగ్గజాల సీఈఓలదేనని గ్రహించండి. అంటే వాళ్ళ డామినేషన్లోనే అన్నీ మరి డైరె కమాండింగ్ వేలో జరుగుతాయి. దీనికి నేడు నైన్టీన్ ఎయిట్ నైంటీ ఎయిట్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు త్వరలో వారికి తేడా పడనుంది. ఎందుకంటే సామాన్యులకు అండగా మరి మిడిల్ క్లాస్ పీపుల్కు దిక్కుగా onpassive సీఈఓ యాష్ గారు ప్రపంచాన్నే కుదిపేసే లాంటి ఏఐ టెక్నాలజీ ద్వారా మరి ఉత్పత్తులు చేసి ప్రపంచ వ్యాపారాన్ని ఆన్ ప్యాసివ్కు వచ్చే రెవెన్యూ నుండి యాభై పర్సెంట్ ఫౌండర్లకు సామాన్య ప్రజల ఆర్థికోన్నతి కోసం వారికి తగినంతగా స్వయంచాలకంగా ఉత్పత్తులే అనేక రకాల ఆదాయాన్ని సమకూరుస్తాయి. మరి మీరు గుర్తుపెట్టుకోండి, రెండు వేల పద్దెనిమిది నుంచి కంపెనీ స్టార్ట్ అయ్యేప్పటి నుంచి సార్ గారు ముఖ్యంగా ఏదో కొంతమంది ఎల్సీ లీడర్లకే onpassive అనే సంపద మరి కాకుండా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ కోసం అవకాశం ఇచ్చారు. కేవలం వంద డాలర్లతో మరి ఫౌండర్షిప్గా అవకాశం ఇచ్చారు. మరి ఆ తరుణంలో మరి ఇప్పటికి వరకు నాలుగైదు సంవత్సరాలు అయింది. తర్వాత మన ఐడి యాక్టివేషన్ కోసం ఒక ప్రోడక్ట్ ఓకనెక్ట్ను అందరం ప్యాకేజ్ రూపంలో తీసుకున్నాము. మనం చేసింది అంతే, మనం పెట్టింది చిన్న పెట్టుబడే. మరి దీనికోసం ఈ మహా కంపెనీలో ఫౌండర్స్గా పార్ట్నర్స్గా చేరుకొని నిజంగా సీఈఓ గారు ఓహో ఒక సీఈఓ అంటే ఇలా ఉంటారా అని అందరూ ఆశ్చర్యపరిచేలా, అందరికీ మార్గదర్శకత్వం చూపేలా ముఫారే గారు మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ప్రోడక్ట్లు కానీ ఎన్నో తయారు చేస్తూ, ఎన్నో వెబినార్లు ఫౌండర్లకు తెలియజేస్తూ, ప్రతి విషయాన్ని మరి బాధ్యతగా చెబుతూ ఎంతకాలం మరి ఏదైతే అనుకున్నాడో అది పక్కా తను సాధించే ప్రయత్నం చివరి స్టెప్లో ఉన్నాడు. మరి ఈ మహా ప్రాజెక్టుకు కావాల్సిన ఎంతో మరి ధనం కావచ్చు, ఎంతో హార్డ్ వర్క్ కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందిని కలుపుకునే తత్వం కావచ్చు, మరి ఎంతో టెక్ టీమ్ సహాయంతో ప్రోడక్ట్లు పక్కాగా తయారు చేయడం కావచ్చు, ఎన్నోసార్లు టెస్టింగులు మరి ఈ విధంగా చేయడం కావచ్చు, బ్రాండింగ్ మార్కెటింగ్ మరి ఎలా చేయాలో, మరి ఎవరెవరితో చేయాలో, ఏ విధంగా చేయాలో అన్నీ ఒక పక్కగా చేసుకుంటూ ఫైనల్గా నేడు మరి ఈ మంత్లో క్లియర్గా మరి పబ్లిక్ లాంచ్ కోసం సిద్ధం చేస్తూ ఉన్నాడు. మరి మిగతా కంపెనీలు చెప్పినట్టు అక్కడ సీఈఓ గారిదే ఫైనల్ డెసిషన్, కానీ ఇక్కడ పెత్తనం మరి మనలాంటి సామాన్యుడ ఫౌండర్లది. కాబట్టి సగటు సామాన్యుడి ఆర్థిక పరమైన బానిస శంకళ్లకు తెరపడనుంది. మరి బానిసత్వానికి onpassive ముగింపు పలకనుంది. ఖచ్చితంగా ఇప్పుడున్న ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మరి ఎన్నో కష్టాలు, నష్టాలు, మోసాలు, ద్వేషాలు ఇలాంటి తరుణంలో onpassive అనే ఒక ఒక కంపెనీ వాటన్నిటిని రూపుమాపేందుకు ఈ సమాజంలోకి వస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది మొత్తం ప్రపంచాన్ని చేంజ్ చేయబోతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపటి రోజు మరి మనకు oes వస్తుంది. ఖచ్చితంగా అందులోనే మరి మనకు మీటింగ్ లింక్ oconnect ద్వారా జరగనుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫౌండర్స్ మీరు మీ కుటుంబాల్లో ఉన్న అన్ని ఐడీలు మరి అన్ని మొబైల్స్ ఆన్ చేసి సార్ గారు ఏం చెప్తారా అని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినే ప్రయత్నం చెయ్యండి. అప్పుడే మన ఓ ఫౌండర్గా మనం అన్ని మన సీఈఓ గారు చెప్పినట్టు విని వాటిని భవిష్యత్తులో తూచా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఆ మీటింగ్ తర్వాత మనకు వెరిఫై కానీ ఇంకా మనకు కావాల్సిన మరి ఏదైతే ఆశిస్తున్నామో బోనస్లు అలాంటివి అవి కూడా ఈ మంత్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫౌండర్స్ హ్యాపీగా వెయిట్ చేయండి. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.